నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో పొట్టేళ్ళ రేట్లు అనేది ఎంత ఉన్నాయనేది తెలుసుకునే ప్రయత్నం అవుతుంది. అయితే ఇప్పుడు టైం వచ్చేసి మ్యాక్సిమం పన్నెండు అవుతుంది. పన్నెండు అంటే ధరలు అనేటివి ఏ రకంగా ఉన్నాయో ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. టైం వచ్చేసి పన్నెండు. పెద్ద ఏం చెప్తున్నావు రేటు ఇవి? ధర ఏం చెప్తున్నావు?
ఇవి ముప్పై రెండు ఇవి.
జోడి ఇవి రెండు కలిసా? అది
అవి పదహైదు.
అది పదహైదు వేలు చెప్తున్నావు. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ముప్పై రెండు వేలు చెప్తుండు. ముప్పై రెండు వేలు అంటే ఒకటి పదహారు వేలు లెక్క చెప్తుండు పెబ్బేరు మార్కెట్లో. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. ఏం చెప్తున్నాయి పెద్ద ఇవి
ఏం చెప్తావు అబ్బా?
ధర? ఓ ఇరవయా?
ఇరవై చెప్పాను.
జత ఇరవై. ఫ్రెండ్స్, వచ్చేసి జత ఇరవై వేలు లెక్క చెప్తుండు. జత ఇరవై అంటే ఎన్ని ఉన్నాయి మొత్తం?
ఇరవై.
మొత్తం ఇరవై ఉన్నాయి. మొత్తం ఇరవై ఉన్నాయి, జత ఇరవై లేక చెప్తుండు పెబ్బేరు మార్కెట్.
అంతలో దింపపోతారు కదా, మా అంతల్ని గొర్రె పిల్లలు దింపుతూ అక్కడ వాడు వాడి చేపలు ఎక్కిస్తారు.
కుల్రా ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండు అవుతుంది. ఎవరి మీది?
గొర్రెలు
ఇలా వచ్చేసి బోలగూడెం అంట పెబ్బేరు మార్కెట్లో. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు ఏం చెప్తున్నా అనేది. పెద్దనా ఏం చెప్తున్నా రేటు ఇవి?
నీ కొనేది పిచ్చేయలేదు, ఉత్తది రేటు అడిగి ఒక దింపుకొని పోతున్నావు.
రేటు కనుక్కోనికనే రేటు కనుక్కోనికనే వచ్చేది మార్కెట్కు. ఆ పెద్దనా ఏం చెప్తున్నా రేటు?
ఫోటో తీసుకుని పోతాడు. ఊళ్ళోకి ఇస్తాడు ఆయన అన్నీ. ఆయన ఉన్నానే ఊరు ముడుతుంది అక్కడ.
ఫ్రెండ్స్, వీళ్ళైతే రేట్ అయితే మామూలుగా అయితే వీళ్ళు వ్యాపారస్తులు కాబట్టి రేట్ అనేది ఏం చెప్పట్లేదు. పెద్ద సైజు ఇవి మ్యాక్సిమం ఒక్క వచ్చేసి ముప్పై వేల పైన ఉండొచ్చు ఇవి జోడి. ముప్పై వేల పైన అయితే ధర అయితే ఉండొచ్చు ఇవి. వీళ్ళు వ్యాపారస్తులు కాబట్టి రేట్లు అనేవి చెప్పరు వీళ్ళు మ్యాక్సిమం. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు ఏం చెప్తున్నారు అనేది. మ్యాక్సిమం మార్కెట్ అనేది ఖాళీ అయిపోయింది. టైం పన్నెండు అవుతుంది కాబట్టి మార్కెట్ ఖాళీ అయితే అయ్యింది. చాలా వరకు అయితే వెళ్ళిపోయినాయి పొట్టేళ్ళు అనేవి. ఇవి పెబ్బేరు మార్కెట్లో అయితే ఆల్రెడీ కొన్న మేక కొన్నటువంటి గొర్రెలు ఇవి. ఓన్లీ వ్యాపారస్తులే కొంటారు ఇవి. వ్యాపారస్తులు ఇవి కటింగ్కి వెళ్ళిపోతాయి నాకు కూడా. మార్కెట్ అయితే ఖాళీ అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి మ్యాక్సిమం పన్నెండు అవుతుంది. పన్నెండు పన్నెండున్నర అవుతుంది కాబట్టి మార్కెట్ అనేది ఖాళీ అయిపోయింది. పొట్టేళ్ళ మార్కెట్ పెబ్బేరు మార్కెట్.